బియ్యం ఉంది కదా మనం నానబెట్టుకున్నది, మనకి ఈ పిండి ఈ పిండి మాత్రమే వాడాలండి. చక్కగా మనం దీన్ని తోపు పిండి అని కూడా అంటామండి. చక్కగా మనము బూరెల్ని ఇందులో వేసి ఈ విధంగా చేస్తే మనకి బ్యాటర్ చాలా బాగుంటుందన్నమాట. కొంచెం వాటర్ పోసి ఇప్పుడు నేను మినపప్పు బియ్యాన్ని ఈ విధంగా నేను చక్కగా గ్రైండ్ చేస్తున్నానండి. చూసారు కదా, ఇలా స్మూత్గా నేను మంచిగా బ్యాటర్ ప్రిపేర్ చేసుకున్నాను ఈ విధంగా. ఇప్పుడు మనం ఆ పూర్ణం బూరెలను చక్కగా ఈ పిండిలో డిప్ చేసి ఇప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటాం. చూసారు కదా, ఇక్కడ ఆయిల్ పెట్టాలన్నమాట. దాని తర్వాత అలాగే ఇప్పుడు మనం చక్కగా ఈ బ్యాటర్లో వేసుకోవడం. మీరు చేత్తో బూరెలు వేసుకున్నా పర్వాలేదు లేదండి, లేదనుకోండి ఇలా చక్కగా స్పూన్ తోటి బ్యాటర్ మొత్తం ములిగే విధంగా వేసుకుని ఇప్పుడు తీసి దీన్ని కూడా మీరు ఇలా ఆయిల్లో వేసుకోవచ్చు. నేను మాత్రం చేత్తో వేస్తానండి. ఇక్కడ మీకు నేను చూపించడం కోసం చెప్తున్నాను అనమాట. స్పూన్తో మీరు ఎలా వేసుకున్నా కూడా మీకు బాగానే వస్తుంది. చూసారు కదా, ఒకసారి ఆయిల్ చెక్ చేసుకుని బాగా వేడైన తర్వాత ఇలా ఈ విధంగా మీరు చేత్తో అయితే చేత్తో, స్పూన్తో అయితే స్పూన్తో. బ్యాటర్ మాత్రం మరీ పలుచగా కాదు, మరీ గట్టిగా కాదండి. మనకి బూరెల పిండి చక్కగా ఎలా ఉండాలంటే మనకి ఆ పూర్ణాలకి పట్టే విధంగా ఉండాలన్నమాట. జారిపోకూడదు అనమాట ఆయిల్లో వేయగానే. అలా మాత్రం జారిపోయినట్టుగా వేస్తే మీకు లోపల ఉన్న పూర్ణం మొత్తం ఆయిల్లో స్ప్రెడ్ అయిపోయి అస్సలు బూరెలు సరిగ్గా రావండి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి మీరు మాత్రం. చూసారు కదా ఎంత చక్కగా మనం కాసేపు అలా వదిలేసిన తర్వాత వాటిని టర్న్ చేయాలి. నేను కాసేపు అలా వదిలిన తర్వాత టర్న్ చేసి రెండు వైపులా ఫ్రై చేస్తున్నానండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో చూసారా బూరెలు. మనకి స్ప్రెడ్ అయ్యింది అంటే పూర్ణాలు మనం తయారు చేసే దాంట్లో మిస్టేక్ ఉన్నట్టేనండి. అలా స్ప్రెడ్ మాత్రం అవ్వకూడదు ఆయిల్లో. చూసారు కదా ఎంత బాగున్నాయో చూడండి బూరెలు చక్కగా. ఇలా రావాలండి పర్ఫెక్ట్ బూరెలు అనమాట ఇవి. అసలు ప్రాసెస్ కూడా ఏమీ లేదు. చూసారు కదా, బిగినర్స్కి అయితే మాత్రం చాలా హ్యాపీగా ఈజీగా ఈ వీడియో ఇలా చూసి సరదాగా వెళ్ళి అలా కొంచెం శనగపప్పుతో ట్రై చేయండి, మీకే వచ్చేస్తాయి పర్ఫెక్ట్ బూరెలు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం, మరి మంచి మంచి రెసిపీస్ కోసం, డివోషనల్ వీడియోస్ కోసం, ట్రెడిషనల్ రెసిపీస్ కోసం, ఎన్నో ఎన్నో వీడియోస్ కోసం Lavanya's Lifestyle ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు చూస్తూనే ఉండండి Lavanya's Lifestyle. మరో మంచి రెసిపీతో కానీ, లేదంటే డివోషనల్ వీడియోతో కానీ, లేదంటే మరో మంచి టిప్తో కానీ, మంచి బ్యూటీ టిప్స్తో కానీ మళ్ళీ మీ ముందు ఉంటాను. Bye friends, thanks for watching.